ఓం దేవస్య గృహే గృహే దేవస్య దేవస్య గృహే గృహే మృణయో మృణయో గృహే గృహే మృణయः మృణయో వసంతి వసంతి మృణయో మృణయో వసంతి వసంతి దేవానాం దేవానాం వసంతి వసంతి దేవానాం దేవానాం కవయో కవయో దేవానాం దేవం మే మే.
సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్న చందంగా ఏర్పడినటువంటి తెలుగుదేశం పార్టీ ఒకవైపు, రాష్ట్రంలో అక్రమగామిగా నిలపాలి అన్న సత్సంకల్పంతో వర్ధిల్లుతున్నటువంటి భారతదేశానికి ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోదీ గారి సారథ్యంలో బీజేపీ ఎలక్షన్స్లో ఘన విజయం సాధించి తద్వారా ఈ రాష్ట్ర ప్రజల మరుగున పడిపోతున్న మన సనాతన ధర్మం ఏదైతే ఉందో, గుళ్ళు గోపురాలు వాటి యొక్క ప్రాముఖ్యత, హిందూ ధర్మం యొక్క ప్రాముఖ్యత, అలాగే సొసైటీలో ఇటీవల కాలంలో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కూడా తీసుకొచ్చి క్రమాలు ఇవన్నీ చూస్తూ ఉంటే ఈ రాష్ట్ర ఎలక్షన్స్లో వచ్చాయని చెప్పి ప్రజలందరూ భావిస్తూ వస్తున్నారు. ముఖ్యంగా ఆ ఆధ్యాత్మిక శోభ ఏదైతే ఉందో దానికి మళ్ళీ కొత్త రంగు వాళ్ళు తీర్చిదిద్దే విధంగా వారు చేస్తున్న ప్రయత్నం అనేది.
చెప్పుకోండి. మీ పేరు అను నేను రాజమండ్రి నగరంలో వేంచేసి ఉన్న శ్రీ సారంగధర స్వామి దేవస్థానంనకు ధర్మకర్తలుగా నియమించబడి ఉన్నందున ధర్మకర్తగా నా విద్యుక్త ధర్మమును యోగ్యముగాను నమ్మకంగాను శక్తివంచన లేకుండా న్యాయ దృష్టితోనూ జ్ఞాన విధేయముగా రాగద్వేష రహితముగాను నిర్వహింపగల వాడననియు ఆంధ్రప్రదేశ్ ధర్మాదాయ మరియు హిందూ దేవాదాయ సంస్థల చట్టం నందు పొందుపరిచిన నియమములను అందుపైన గల నిబంధనలను శిరసావహింపగలననియు దైవసాక్షిగా.
అప్పు చెప్పినట్లయితే దేవస్థానాన్ని మరింత అభివృద్ధి చెందే విధంగా తీసుకెళ్తారని ఆలోచించి మరి అబ్బు గారు ఏదైతే ఉన్నారో పెద్దలు, వారి యొక్క తనయుల్లో పెద్దవారైన సాయి గారిని ఇక్కడ చైర్మన్ గా వేద్దామని మేము నిర్ణయించిన తర్వాత, సరే ఎప్పుడు కూడా రాజకీయ నాయకులు నిర్ణయాలు తీసుకున్న తర్వాత మంచా చెడా అన్నది కాలక్రమేణా తెలుస్తారు. కానీ ఈ గుడి పరంగా మేము తీసుకున్న నిర్ణయం మంచిదని ఈ వేదిక మీదే మాకు తెలిసే విధంగా ఇక్కడ అందరూ కూడా బలహీన వర్గాలు నివసిస్తారు, మధ్య తరగతి, దిగువ మధ్య తరగతి వాళ్ళు. అంటే వాళ్ళకి ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేయాలన్నా, ఓ మంచి కార్యక్రమాలు చేసుకోవాలన్నా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఏంటంటే ఇక్కడ ఒక కమ్యూనిటీ హాల్ లేదనో, లేకపోతే ఇక్కడ ఎక్కడికో వెళ్తే పెద్ద వేలు వేలు, 40,000, 50,000, 60,000, కాబట్టి ఇబ్బందులు పడుతున్న క్రమంలో అనేక సందర్భాల్లోని ఇక్కడ ఈ వార్డు ఇన్ఛార్జ్ చిన్ని గారు, అలాగే సీనియర్ నాయకులు డాక్టర్ వెంకట్రావు గారు చెప్పేవారు, ఏమంటే ఇక్కడ మాకు కమ్యూనిటీ హాల్ కావాలి, దేవస్థానం భూమి ఉంది, మీరు ఎందుకు అభివృద్ధి చేయలేకపోతున్నారని అడిగినప్పుడు తప్పకుండా ఒక మంచి కమిటీ వస్తుంది, వచ్చినప్పుడు శాసనసభ్యుడిగా మా సహకారం కూడా అందించి ముందుకు తీసుకెళ్దామని అనేక మార్లు వాళ్ళు చెప్పిన పరిస్థితులు గుర్తు చేసుకుంటూ మరి చాలా ఉదారంగా తండ్రి కొడుకులు ముందుకొచ్చి చైర్మన్ గారు ఇప్పుడే ఇందాక పెద్దలు అప్పారావు గారు చెప్పినట్లుగా చెవులో చెప్పారు. ఆయన మనసులో ఆలోచన ఏంటంటే, ఇప్పుడే ఈఓ గారికి కూడా చెప్పాం, ఇప్పుడు మనం ఏదైతే సమావేశం ఏర్పరచుకుంటున్నామో ఇది దేవస్థానం వారి భూమి, ఇక్కడ మనం ఒక మంచి కమ్యూనిటీ హాల్ కడదాం. ఆ కమ్యూనిటీ హాల్ కట్టడానికి చైర్మన్ గా నా కుటుంబం నుంచి మొట్టమొదటి డొనేషన్ కింద 9 లక్షలు ఇస్తానని చెప్పి ఆయన ఇప్పుడే ఇక్కడ చెప్పడం జరిగింది. సరే, అన్న బాగా డబ్బు ఉన్నవాళ్ళు, తమ్ముడేమో మొన్న ఎన్నికలైన కొద్దిగా ఇబ్బందులు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి, కాస్త ఇబ్బందుల్లో ఉన్నాం. అయినా కూడా మీరు చేసే మంచి కార్యక్రమానికి ఏదైతే చైర్మన్ సాయి గారు 9 లక్షలు ఇక్కడ కళ్యాణ మండపం నిర్మాణానికి చేస్తానన్నారో ఆయనకి తోడుగా ఉడతా సాయంగా ఆదిరెడ్డి కుటుంబం నుంచి కూడా 2.5 లక్షలు డొనేషన్ ఇస్తున్నామని చెప్పి మీకు తెలియజేస్తూ, సాయి గారు తలుచుకుంటే ఇంకా 10 చేతులు వస్తాయి. ఇది ఎవరికీ కాదు, ఏదైనా మనం ఒకటి మంచి చేసామంటే భవిష్యత్ తరాల వారు గుర్తు పెట్టుకోవాలి. ఆ భవిష్యత్ తరాల వారు ఎలా మాట్లాడుకోవాలంటే, ఆ టర్మ్లో చైర్మన్ గారు చేసిన కార్యక్రమం వల్ల ఈ ప్రాంతంలో ఇంతమంది తక్కువ ధరకి పెళ్లిళ్ళు చేసుకుంటున్నాం, ఇంకా మంచి కార్యక్రమాలు చేసుకుంటున్నామని చెప్పుకోదగ్గ పరిస్థితులు మనం తేగలిగితేనే మనకి ఒక మంచి పేరు ఉంటుంది. నాకు ముమ్మాటంకి నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. సాయి గారి పైన ఇది పెద్ద బాధ్యత పెడతా ఉన్నాం. కళ్యాణ మండపం అన్నది అనుకున్నాం, అది ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చైర్మన్ గారిని, సభ్యుల్ని తీసుకెళ్ళమని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే వారు చేసే కార్యక్రమంలో కూటమి సభ్యులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ముందుకు వస్తాం. ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా మీ టర్మ్లోనే కళ్యాణ మండపాన్ని కూడా ఇక్కడ ఓపెన్ చేయాలని మిమ్మల్ని విజ్ఞప్తి చేసుకుంటూ దీన్ని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈ శివరాత్రి చూసాం, ఎప్పుడు లేని విధంగా భక్తులు వచ్చారు. ఎందుకంటే మనం తీసుకున్న జాగ్రత్తలు అలాంటి.
ఎలా చూడండి అన్న, ఎలా నా తర్వాత వేస్తారు గారు అన్న, ఎమ్మెల్యే గారు అయిపోయి వేస్తారు గారు.
వేదిక పైన పెద్దలు, శాసన మండలి సభ్యులు ఆదిరెడ్డి అప్పారావు గారికి, మరొక పెద్దలు మా కుటుంబ సభ్యులు అబ్బుగాన చైర్మన్ గారైన సాయి గారికి, అలాగే డైరెక్టర్స్కి, అలాగే ఎండోమెంట్స్ కమిటీ అధికారులకు అందరికీ కూడా నమస్కారం. నమస్కారం. విచ్చేసిన స్థానిక ప్రజానికానికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. కూటమి అధికారంలోకి వచ్చి 14 నెలలు అయింది. ఈ 14 నెలల్లో ఈ కూటమి అధికారంలోకి రావడానికి కృషి చేసిన తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకత్వాన్ని గుర్తించాలి. గుర్తించగలిగితేనే మనం రాజకీయ నాయకుడిగా ఎదగలుగుతాం. ఎందుకంటే రాజకీయం ఎలాంటిదంటే రెండు రకాలు ఉంటాయి. ఇది తెలుగుదేశం పార్టీ బలమైన నియోజకవర్గం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చాలా వినూత్నంగా ఉంటారు. కోపం వచ్చిందంటే, గుర్తింపు దక్కలేదు అని అంటే అలిగి బయటికి వెళ్ళిపోరు, ఇంటిలో కూర్చుంటారు, గమ్మున ఉంటారు. కానీ ఎన్నికల సమయంలో వాళ్ళు చేయాల్సిన కార్యక్రమం చేసేస్తారు. కానీ అదే కార్యకర్తల్ని, నాయకుల్ని కానీ మనం గుర్తించి వాళ్ళకి సముచిత స్థానం కల్పిస్తే రేసు గుర్రాల్లాగా పరిగెడతారు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు. ట్రెండ్ ఏంటంటే ఈ రేసు గుర్రానికి మంచి స్పీడ్గా పక్కన జత కలిపింది జనసేనాని పవన్ కళ్యాణ్ గారు. ఆయనకి రెండింటిని పరిగెట్టించడానికి అన్ని విధాలుగా సహకారం అందించి ప్రోత్సహిస్తూ నడిపిస్తా ఉంది కేంద్రం నుంచి రథసారథి మన నరేంద్ర మోడీ గారు. ఈ మూడు కలయికలతోటి ఎలా పరిగెట్టిందన్నది మొన్న ఎన్నికల్లో చూసాం. రాజమహేంద్రవరం చరిత్రలో కని విని ఎరిగిన విధంగా మునుపెప్పుడు కూడా రాని విధంగా 75,000 మెజార్టీ తోటి మీరు మొన్న మమ్మల్ని శాసనసభ్యుడిగా నెగ్గించడం జరిగింది. అంటే మరి ఇంత ఇచ్చినప్పుడు మనం చేయగలిగే కార్యక్రమాలు ఏంట్రా అంటే ఈ దేవస్థానాల్లో గౌరవం కల్పించడం, ఇచ్చిన ప్రతి అవకాశాన్ని కూటమి నాయకత్వానికి స్థానం కల్పించడం. మరి దేవస్థానాలు ఇప్పుడు రాజమహేంద్రవరంలో 14 కమిటీలు ఉన్నాయి. 14 గాను 5 ఆర్డర్లు వచ్చినాయి. 5టిలో ఈ రోజు జరిగిన దాంతో కలిపి 3 ప్రమాణ స్వీకారాలు అయినాయి. ఇంకా 2 చేసుకోవాలి. ఆ 2 కూడా జనసేన వాళ్ళు ప్రమాణ స్వీకారం చేయాలి చైర్మన్లుగా. అది కాకుండా ఇంకా 6 కమిటీలు అనౌన్స్ చేసుకున్నాం. అది గవర్నమెంట్ ఆర్డర్లు రావాలి. ఇంకా 3 పెండింగ్ ఉన్నాయి. అది కూడా ఈ వారం రోజుల్లో రాబోతా ఉన్నాయి. సరే, దేవస్థాన కమిటీలు ఎందుకు వేయడం వల్ల లాభం అని మీరు అడగచ్చు. ఇక్కడ మీకు ఏ చిన్న సమస్య వచ్చినా ఇక్కడున్న నాయకత్వం చేసే కార్యక్రమం ఏంట్రా అంటే అది దేవస్థానానికి ముడిపడి ఉంది కాబట్టి అదే పని మీద ఎమ్మెల్యే గారి ఆఫీస్కి రావడం, లేకపోతే తెలుగుదేశం పార్టీ ఆఫీస్కో, లేకపోతే జనసేన ఆఫీస్కో, బీజేపీ ఆఫీస్కో వస్తున్నారు. అదే దేవస్థానం కమిటీగా ఉండుంటే ఈ సమస్య ఇక్కడే పరిష్కారం చేస్తారు. అదే దేవస్థానం కమిటీ ఉన్నట్లయితే ఇక్కడ మరింత ధూపదీప నైవేద్యాలు చాలా శాస్త్రీయంగా చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అదే దేవస్థానం కమిటీ ఉన్నట్లయితే సనాతన ధర్మాన్ని మరింతగా ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అదే దేవస్థానం కమిటీ ఉన్నట్లయితే భక్తులు రెట్టింపుగా ఇక్కడ రావడానికి, ఇక్కడ మంచి కార్యక్రమాలు జరగడం వల్ల, రావడానికి అధిక సంఖ్యలో పెరగడానికి అవకాశం ఉంటుంది. అదే దేవస్థానం కమిటీ ఉన్నట్లయితే ఇక్కడ వచ్చిన భక్తులకి ఏ విధమైన సమస్యలు లేకుండా చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇన్ని అంశాలను ఆలోచించి మేము ఇక్కడ ఒక మంచి కమిటీ నిర్ణయించాలి. ఆ కమిటీ కార్యక్రమాలు ఎలా ఉండాలి అని అంటే ఇక్కడికి భక్తులు అరే ఎప్పుడూ లేని విధంగా ఈ దేవస్థానంలో జరుగుతా ఉంది, మనందరం కూడా భక్తులు వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలి, ఇక్కడ చేస్తున్న కార్యక్రమాల వల్ల భక్తులకి ఏ విధమైన సమస్యలు లేకుండా జరుగుతా ఉన్నాయన్న భావన ఇక్కడ ఉన్న భక్తులందరికీ రావాలి అని అంటే నిస్వార్థంగా ఆలోచించే కమిటీలకు వేయాలి, సభ్యుల్ని వేయాలి. ఆ నిస్వార్థంగా ఆలోచించే సభ్యుల్ని వేసేటప్పుడు ఆ చైర్మన్ గారు కూడా 10 విధాలుగా ఆ సభ్యుల్ని ముందుకు నడిపించే వ్యక్తి అయి ఉండాలి. మరి ఇవన్నీ ఆలోచించినప్పుడు పెద్దలందరూ కూర్చొని ఆలోచించినప్పుడు మాకు మైండ్లో ఒకటే తట్టింది. ఇక్కడ ఏదైతే స్థానికులుగా ఉంటా ఉన్నారు, తెలుగుదేశం పార్టీకి ఎప్పటి నుంచో వెన్నంటే ఉంటా ఉన్నారు, వ్యాపారవేత్తగా ఒక ఉన్నతమైన ఆలోచన కలిగిన వ్యక్తిగా ఉన్నారు. అలా